చెవులండి.
అమ్మా, పుట్టుకతో?
పుట్టుకతోనే బాబుకి వినిపించదండి. ఇది గుంటూరులో సర్జరీ జరిగింది ఈ బాబుకి. ఇక్కడ స్పీచ్కి వస్తున్నాడు. ఈ బాబు థర్డ్ స్టేజ్లో ఉన్నాడు ఇప్పుడు.
అనూహ్య కదా? అని వాళ్ళ అమ్మ పేరు.
అనన్య.
ఏ ఊరమ్మా?
పెరమనండి బాబు.
పుట్టుకతో ఆ విధంగా వచ్చింది.
పుట్టుకతోనే.
అందుకే.
ఉషా సుందర్ అండి. సివిల్ సర్జన్ ఆర్ఎంఓగా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఆత్మకూరులో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ప్రతిరోజు 400 నుంచి సోమవారాలు 600 దాకా ఓపీ వస్తుంటారు. 400 నుంచి 500 రెగ్యులర్ ఓపీ, 600 మండే రోజు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అన్ని స్పెషాలిటీ వైద్య సేవలు అందిస్తున్నాము. అంటే dermatology, paediatrics, general surgery, ENT, ophthal, dental, అన్ని స్పెషాలిటీ వైద్యులు అందుబాటులో ఉన్నారు. దానికి తగ్గ సేవలు అందిస్తున్నారు. ఆపరేషన్లు, తర్వాత గైనిక్ అంటే ప్రసూతి సేవలు, అవి సిజేరియన్లు, నార్మల్ డెలివరీస్. ఆ డిపార్ట్మెంటు మనకి ఒక 100 నుంచి 120 పైన డెలివరీస్ ప్రతి నెల జరుగుతాయి. తర్వాత అన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అంటే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఇక్కడ చికిత్స పొందిన వాళ్ళకి, దాని కింద వాళ్ళకి ఆసరా, ఆపరేషన్ అయిన వాళ్ళకి ఆపరేషన్ శస్త్రచికిత్స అనంతరము ఆసరా అని అంటాం. అది వాళ్ళకి అమౌంట్ పడుతుంది. డెలివరీ అయిన వాళ్ళకి కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలోనే డబ్బులు పడతాయి. తర్వాత ఇదే కాకుండా మన దగ్గర ఇంతకుముందు బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉండింది. ఆ బ్లడ్ స్టోరేజ్ సెంటర్ని మనకు బ్లడ్ బ్యాంక్కి తగిన ఎక్విప్మెంట్ అంతా వచ్చింది. తర్వాత మొన్న డిసెంబర్ ఆఖరిలో లైసెన్స్ వచ్చింది మనకి. కాబట్టి అప్పటి నుంచి మన ఫిబ్రవరిలో గౌరవనీయులైన మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఓపెన్ చేశారు బ్లడ్ బ్యాంక్ని. అప్పటి నుంచి బ్లడ్ బ్యాంకు సేవలు కూడా మనము అందిస్తున్నాము. మొన్ననే ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగింది. కాకపోతే ఇది ఇంతకుముందు మనము బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉన్నప్పుడు వేరే బ్లడ్ బ్యాంక్ నుంచి తెచ్చుకుంటున్నాము. ఇప్పుడు మనది బ్లడ్ బ్యాంక్ అయినప్పుడు ప్రజలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, కాలేజెస్ నుంచి కానీ, మిగతా వాళ్ళు బ్లడ్ డొనేషన్ క్యాంపులు కండక్ట్ చేసేటప్పుడు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తే ఎక్కువ రక్తాన్ని మనం సేకరించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఉండే పేషెంట్లకి, బయట హాస్పిటల్లో పేషెంట్లకు కూడా అత్యవసర పరిస్థితుల్లో మనము రక్తాన్ని అందజేయడానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా కొత్తగా క్యాన్సర్ డే కేర్ కీమోథెరపీ అని పెట్టారు. వీళ్ళు క్యాన్సర్ నిర్ధారణ అయ్యి వేరే హాస్పిటల్స్లో వైద్యం పొంది తర్వాత వాళ్ళకి మందులు ఒకటే కంటిన్యూ చేయాలి అన్నప్పుడు మన దగ్గరికి రెఫర్ చేస్తే ఆ మందులు ఇచ్చే అవకాశం కూడా మన దగ్గర కొత్తగా మొదలుపెట్టాం. తర్వాత ఇంకోటి పురిటి పిల్లల విభాగం కూడా కొత్తగా ఒక 2-3 ఏళ్ల పైన అయింది స్టార్ట్ అయ్యి. అక్కడ పుట్టిన బిడ్డలకి మనము ఫోటోథెరపీ, తర్వాత వార్మర్లో ఉంచి వాళ్ళకి, నవజాత శిశువులకి తగిన చికిత్స అవసరమైనప్పుడు చికిత్స అందించే అవకాశం కూడా ఉంది. ఇదే district early intervention centre అని ఒకటి ప్రోగ్రామ్ మన దగ్గర ఉంది. దాంట్లో వీడు అంటే పుట్టిన బిడ్డ నుంచి 18 ఏళ్ల వరకు స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తారు. దగ్గర పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అపోలో వారితో కలిసి ఇక్కడ 15 పడకల డయాలసిస్ సెంటరు రన్ అవుతుంది. మూడు షిఫ్ట్లలో డయాలసిస్ అవసరమైన పేషెంట్లకి మనము డయాలసిస్ సేవలు అందిస్తూ ఉన్నాము. ఆ తర్వాత దీన్ని
నేను I'm Doctor Kanneganti Dinakar, incharge pediatrician, district early intervention అంటే బాల భవిత కేంద్రానికి ఇన్ఛార్జ్. మొత్తం ఇక్కడ 13 మంది స్టాఫ్ ఉన్నారండి. 13 మందిలో నేను పీడియాట్రిషియన్, తర్వాత ఒక మెడికల్ ఆఫీసర్ కూడా ఉన్నారు, వైద్యాధికారి. తర్వాత ఇక్కడ పళ్ళను వీటిని చూడడానికి ఒక డెంటల్ డాక్టర్ ఉన్నారు. తర్వాత ఫిజియోథెరపీ చేయడానికి, అంటే పుట్టుకతోనే కాన్పు కష్టమై
నా పేరు ఓంకార్నాథ్ అండి. ఇక్కడ డైస్లో నేను మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఇది డైస్ అనేది చిన్నపిల్లలు అంగవైకల్యంతో పుట్టిన ప్రతి ఒక్కరికి మేము ఇక్కడ శస్త్రచికిత్సలు కానీ, ఆపరేషన్లు కానీ, ఇంకేదైనా చేయిస్తాము. పుట్టుకతో లోపం ఉన్న వాళ్ళందరికీ లైక్ గుండె పరీక్ష, గుండె ఆపరేషన్ కానీ, గుండె పరీక్షలన్నీ మేమే చేసి చెన్నైకి కానీ, ఢిల్లీ, హైదరాబాద్కి కానీ మేము పంపించి వాళ్ళకి ఆపరేషన్ చేయిస్తాము. అంతేకాకుండా గ్రహణమొర్రి అట్లాంటి చిన్న చిన్న ఆపరేషన్లు కానీ మేము అమరా హాస్పిటల్లో తిరుపతిలో చేయిస్తామండి. ఎటువంటి అంగవైకల్యం కానీ, పుట్టుకతో కావచ్చు, మధ్యలో కావచ్చు, లైక్ సరిగ్గా వినిపించకపోవడం కానీ.
కాదన్న, అది ఎలా ఉంది? తీసారు.